యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం గొలనుకొండ గ్రామంలో ఐకేపీ సెంటర్లో నిలిచిపోయిన ధాన్యం కొనుగోళ్లను మళ్లీ ప్రారంభించాలని ఆలేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బీర్ల ఐలయ్య డిమాండ్ చేశారు. కరోనా సమయంలో రైతులకు అండగా నిలవాల్సిన ప్రభుత్వం రైతుల మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా చేయడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. వెంటనే కొనుగోళ్లు ప్రారంభించి రైతులను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇదా పట్టాలు వాళ్ళే ఇచ్చినా మనం తెచ్చుకున్నాం పట్టాలు. ఓన్లీ కొలంకొండ ఓన్లీ ఒక్కొక్క లారీలాగానా?
లారీలు వస్తారు.
కాదు, ఒక్కొక్క రైతు 2 నెలలు ఆగాల్సుకున్నాయి. 2 నెలలు అయిందా?
2 నెలలు అయిపోయింది. మరి నువ్వేం చేస్తావు? లారీలు వస్తారు, పోతే చెప్తున్నాం.
ఇప్పుడు జోకి పక్కేస్తే అంత లారీల బాధ్యత, రైతు బాధ్యత.
రైతు
లారీ ఎక్కేదాకా కాంట అయినా కానీ
లారీ ఎక్కింటే
రైతు పడవలసింది. ఇంత గలగలైనా అయినా
2 నెలలకి కోసి పెట్టినాయి కదా సార్.
మాట్లాడు, మా వాళ్ళు అంత దూరం నుంచి వస్తే మన పరిస్థితి
2 నెలలు ఎక్కువనే.
ఇప్పుడు నువ్వు వచ్చిన ఫస్ట్ రాసి 2 నెలల 10 రోజులు.
అన్నిటికీ రైతుకి ఇబ్బంది సార్. చేసేవారు
ఆడో గ్యాంగ్ ఆడో గ్యాంగ్ ఉంది.
సార్ ఏం చేస్తాం?
ఒక్క నిమిషం నిన్న మాట్లాడిపోదామా?
మాట్లాడు సార్.
రైతులు ఉంటారుగా. పట్టాలు వాళ్ళే ఇచ్చినా మనం తెచ్చుకున్నాం పట్టాలు. ఓన్లీ కొలంకొండ ఓన్లీ ఒక్కొక్క
మండలం వల్ల, ఆలేరు మండలం వల్ల నంబర్ 1 ఇదే.
ఎన్ని వందల ఎకరాలు ఉంటుంది ఇక్కడ?
ఎక్కువ శాతం అయితే తరే, ఎక్కువ శాతం అయితే తరే.
మన ఆలేరు మండలంలో ఒకప్పుడు కొలన్పాకు ఉండనట, ఇప్పుడు.
తీసుకో. ఈరోజు ఆలేరు మండలంలోని గొలనుకొండ విలేజ్లో పెద్ద ఎత్తున ఇక్కడ వరి పండిస్తారు. రైతులు పెద్ద ఎత్తున వరి మీద ఆధారపడతారు కాబట్టి సుమారు 500-600 ఎకరాలతోటి గొల్లకొండ ఆలేరు మండలంలో ఎక్కువ ఒడ్లు పండించే గ్రామం. 2 నెలల 15 రోజులైనా కానీ ఇంకా కళ్ళాల వద్ద రైతుల ధాన్యం కొనుగోలు చేయలేని పరిస్థితి. ఇలా తెలంగాణ ప్రభుత్వం ప్రతి గింజ కొంటున్నా. ఇప్పటికే 2 సార్లు ధాన్యం నాన్నాయి. రైతులు 6 నెలలు కళ్ళాల బావుల కాడ ఉండి పండించి ఇలా ఐకేపీ సెంటర్ దగ్గర 2 నెలల 15 రోజులు వెయిట్ చేస్తున్నారంటే మా తెలంగాణ ప్రభుత్వం ఏ రకంగా ధాన్యం కొనుగోలు చేస్తుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మిల్లర్లు ఎక్కువ కుమ్మక్కై మిల్లర్లు లారీలు లేక ఇవాళ ఏ కుప్పకాడ కుప్ప రైతు 2 నెలల 15 రోజుల నుంచి నిద్రపస్తలు ఉండి వాళ్ళని ధాన్యాన్ని ఎండబెట్టినా కూడా మిల్లర్లు సాగుతోటి ఇంకా పచ్చిగుందంటున్నారు. వర్షాలు వచ్చే సమయము తుఫాన్ వచ్చింది. ప్రభుత్వాన్ని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ 4-5 రోజులనే మొత్తం ప్రతి గింజ కూడా లేపాలే. మీరు మిల్లర్లతో మాట్లాడతారా లేకపోతే లారీలతో మాట్లాడతారా? ఖచ్చితంగా ఈ రైతులకు న్యాయం చేసే విధంగా ఈ కల్లా దగ్గర ఉన్నటువంటి సుమారు ఇంకా 100 మంది రైతుల ఒడ్లున్నాయి, ఇవి తొందరగా కొనుగోలు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా తెలంగాణలో కరోనా మహమ్మారి విస్తరిస్తున్నా కానీ కేసీఆర్ నిమ్మకు నీరెత్తిండు. అక్కడ రైతులను పట్టించుకోడు, అక్కడ ఆరోగ్యశ్రీలో కరోనా చేర్చమంటే కూడా అది కూడా చేస్తలేడు. కాబట్టి కనీసం కనీసం వసతులు కూడా కల్పించారు కేసీఆర్. రైతులను పట్టించుకోవాలి, ఇక్కడ కరోనా వచ్చే పేషెంట్లను కూడా పట్టించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా గొల్లకొండ రైతులు అయితే చాలా బాధపడుతున్నారు. మేము 2 నెలల నుంచి ఇక్కడ ఐకేపీ సెంటర్ దగ్గర మా ధాన్యం దగ్గర కావాలంటున్నామని చెప్పి చాలా బాధపడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంబడే స్పందించి ఈ వడ్లను కొనుగోలు చేయాలి, గొల్లకొండ రైతులకు మేలు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. పొలం నుంచి ఇవాళ ఐకేపీ సెంటర్ దగ్గరికి 2 నెలల 15 రోజులు వస్తే ఇప్పటికీ 2 సార్లు వర్షాలు పడి రైతుల పంటలు నష్టమైనాయి. కళ్ళ దగ్గర కాదు, కాంట అయినా లారీ ఎత్తేంత వరకు కూడా రైతుదే బాధ్యత. అంటే ఈ మొలకలను రైతులు ఏం చేసుకోవాలి, ఏ రకంగా తూకం వస్తుంది? 6 నెలలు కష్టపడ్డ రైతు ఇవాళ వర్షాల వల్ల నష్టపోతురు. ముఖ్యంగా మిల్లర్ల నిర్లక్ష్యం, ప్రభుత్వం మిల్లర్లతో కుమ్మక్కై ఈ ఒడ్లు లేపుతున్నారు. కాబట్టి రైతులకు న్యాయం చేసే విధంగా ప్రతి గింజను, నాణ్య గింజను కూడా ప్రభుత్వం కొనాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.